వైసీపీ మాజీ ఎంపీ శ్రీ గోరంట్ల మాధవ్ గారు నిన్న జైలు నుండి విడుదలయ్యారు. ఆయన ఒక టీడీపీ కార్యకర్తని జైలుకు తరలిస్తుండగా దాడి చేశారనేటటువంటి అభియోగంతో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ విషయం తెలిసిందే. ఆ తర్వాత కొన్ని కేసులను కూడా యాడ్ చేశారు. అందువల్ల ఆయన చాలా రోజులు జైల్లో ఉండటం జరిగింది. ఈ మేరకు ఆయనకి బెయిల్ లభించింది. ఆయన రాజమండ్రి జైలు నుంచి బయటకు వచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆయన కార్యకర్తలకు ధైర్యం చెప్పారు. ఇలాంటి కేసులతో కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయలేరని, మరింత ముందుకెళ్తామని, మరిన్ని కార్యక్రమాలు చేస్తామని, పార్టీ నేత జగన్ గారి ఆదేశాల మేరకు నడుచుకుంటామని, ఆయన పట్ల మనకు గౌరవం ఉందని, ఇలాంటి వేధింపులతో కార్యకర్తలను భయపెట్టొద్దని, ఇలా ఈ భయాన్ని పోగొట్టుకునే కార్యకర్తలు ధైర్యంగా ముందుకు సాగాలని, వారి వెంట తాము ఉంటామని చెప్పి ధైర్యం చెప్పారు గోరంట్ల మాధవ్ గారు.